కేవలం ఒక వన్ పర్సెంట్ అర పర్సెంట్ పనులే మిగిలి ఉండే. ఆ పైన రూఫ్ ఒకటి, కొద్దిపాటి కనెక్షన్స్ తప్ప నైంటీ నైన్ పర్సెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ పనులన్నీ పూర్తి చేసింది. వరల్డ్స్ లార్జెస్ట్ టన్నెల్ ఇది. సింగిల్ టనల్ ఒకటి ఎక్కడైనా కట్టిందంటే ఇదే టనల్. ఈ టనల్ రామప్ప నుంచి ఉనికిచెర్ల వరకు నలభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల టనల్ ఇది. అంటే ఒక సింగిల్ టనల్, ఇరిగేషన్ టనల్ ప్రపంచంలో అతిపెద్ద టనల్ ఏదంటే ఇది నలభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల టనల్. ఎన్నో వ్యయప్రయాసాలకు, ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్నో ఛాలెంజెస్ను కూడా ఎదుర్కొని ఈ టనల్ను బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేసింది. అండ్ ఇక్కడున్న పంప్ హౌస్ ఏదైతే ఉందో ఇది ఇండియాలో కాదు దేశం ప్రపంచంలోనే లోతైనటువంటి పంప్ హౌస్. నూట యాభై ఐదు మీటర్ల లోతైనటువంటి pump house, twenty five metres dia shaft తోని నూట యాభై ఐదు మీటర్ల లోతైన పంప్ హౌస్. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ హయాంలోనే పూర్తి చేశాం. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల వరంగల్ జిల్లాలో దేవాదుల రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. ఆ రోజు దేవాదులకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. పదేళ్ల కాంగ్రెస్ పాలనలో దేవాదుల ప్రాజెక్టు పనులు నత్తనడక నడిచాయి. మళ్లీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలు కావస్తూ ఉంటే దేవాదుల ప్రాజెక్టు పనులు ఎక్కడేసిన గొంగల అక్కడే అన్నట్టు రెండున్నర సంవత్సరాలుగా అంగుళం కూడా ముందుకు పోవడం లేదు. అసలు దేవాదుల ప్రాజెక్టును అద్భుతంగా తీర్చిదిద్దింది KCR గారు. ఆ రోజు గతంలో దేవాదుల ప్రాజెక్టును నాటి తెలుగుదేశం కాంగ్రెస్ పాలనలో అక్కడ నది మీద బ్యారేజ్ లేకుండా నది ప్రవాహంలోనే నీళ్లు తీసుకుంటామంటే వంద రోజులు కూడా నదిలో నీళ్లు అందని పరిస్థితి, వంద రోజులు కూడా దేవాదుల మోటార్లు పనిచేయని పరిస్థితి. కానీ KCR గారు బాగా ఆలోచించి సమ్మక్క బ్యారేజీని కట్టిన తర్వాత సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు దేవాదుల నుంచి నీళ్లు తీసుకునే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇలా సమ్మక్క బ్యారేజ్ కట్టడం వల్లనే మూడు వందల అరవై ఐదు రోజులు దేవాదుల పంపింగ్ చేసుకునే అవకాశం వచ్చింది. ఇవాళ ఆనాడు ఇరవై ఐదు టీఎంసీలు మాత్రమే దేవాదులకు నీటి కేటాయింపులుంటే నాటి KCR గారి ప్రభుత్వం దేవాదుల నీటి కేటాయింపులను అరవై టీఎంసీలకు పెంచి ఈ జిల్లాలో ఆరున్నర లక్షల ఎకరాలకు దేవాదుల కింద నీళ్లు ఇవ్వడానికి ప్రణాళికలు చేసింది, పనులు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే పదిహేనేండ్ల తెలుగుదేశం కాంగ్రెస్ రెండు ప్రభుత్వాలు కలిపి దేవాదుల కింద ఇచ్చిన ఆయకట్టు కేవలం నలభై ఏడు వేల ఎకరాలు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆయకట్టును మూడు లక్షల పదిహేడు వేల ఎకరాలకు మేము పెంచాం. నలభై ఏడు వేల ఎకరాల నుంచి దేవాదుల ఆయకట్టును బీఆర్ఎస్ హయాంలో మూడు లక్షల పదిహేడు వేల ఎకరాలకు మేము పెంచడం జరిగింది. మరి రెండున్నరేండ్లైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఒక్క ఎకరానికి అదనంగా నీళ్లు ఇచ్చిండ్రా? ఉన్న మోటార్లు కూడా మీకు నడపచేతనైతలేదు.